భారతదేశంలో ఎక్కువగా తినే ఆహారం వరి. అయితే వరి వంగడాల్లో ఇప్పటికే చాలా రకాలుగా రాగా కొత్తగా మరో బ్రీడ్ మార్కెట్లో సంచలనంగా మారింది. 17 దేశాలతో పాటు ఇప్పుడు తమిళనాడులో, ఒడిశాలో కూడా ఈ బ్రీడ్ను ప్రయోగాత్మకంగా సాగు చేయడానికి శ్రీకారం చుట్టారు. ఇంతకీ ఏంటి కొత్త రకం బ్రీడ్? సాధారణంగా వరి పంటను ఒక్కసారి నాటితే ఒక్కసారే పంట చేతికొస్తుంది. తర్వాత సీజన్లో మళ్ళీ దున్ని దమ్ము చేసి నాట్లు వేసుకోవాలి. కానీ ఈ వంగడం ఒక్కసారి నాటితే చాలు. ఒక్కసారి నాటేస్తే ఏడాదికి 2 పంటలు లెక్కన మూడేళ్లలో వరుసగా 6 సార్లు పంట కోసుకోవచ్చు. మొత్తంగా చూస్తే పిఆర్తో వరుసగా 6 సీజన్లలో తిరిగి పెరిగే వరి పంటను కోసుకోవచ్చు. పటిష్టంగా ఉండే కుదుళ్లు పంట కోసిన తర్వాత మళ్లీ చిగురించి పిలకలన్నీ మొదట పంటలాగే ఏపుగా పెరగటం పిఆర్ 23 పగడం ప్రత్యేకత. ఆశ్చర్యపోతున్నారా? నిజమే, ఇలాంటి వరిని పేరెంటియల్ రేస్, షార్ట్కట్లో పిఆర్ అని అంటారు. ఇక నిజానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఖర్చులు పెరిగిపోవటం, ఆదాయం తగ్గిపోవటం, నీటి అవసరాలు పెరగటం, భూసారం క్షీణించటం, గ్రీన్ హౌస్ గ్యాస్తో పర్యావరణానికి భారీగా హాని జరుగుతోంది. వీటి వల్ల ప్రస్తుతం మన దేశంలో వరి వ్యవసాయం పెద్ద సవాలుగా మారింది. దాదాపు ఈ సమస్యలన్నిటికీ ఏకకాలంలో చెక్ పెట్టి అద్భుతమైన వరి వంగడమే ఈ పెరెనియల్ రైస్ అంటున్నారు శాస్త్రవేత్తలు. విలక్షణ వరి వంగడాలను రూపొందించిన చెన్నై ఏడేళ్లుగా దీన్ని సాగు చేస్తుంది. దీంతో ఉత్పత్తి ఖర్చులు 40% మేరకు తగ్గుతాయి. అలాగే నికర లాభం కూడా పెరుగుతుంది. పనిలో పనిగా భూసారి, జీవ వైవిధ్యం కూడా పెరుగుతుంది. ఏటేటా పిఆర్ వరి సాగు విస్తరిస్తుంది. అందుకే భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి కూడా దీనిపై తాజాగా దృష్టి పెట్టింది. ఫార్మింగ్ సిస్టమ్ జర్నల్ తాజాగా సంచికలో భారతీయ పరిశోధన సంస్థ శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ షణ్ముగం రాసిన స్టడీ పేపర్ ఆధారంగా దీనిపై ప్రత్యేక కథనం వచ్చింది. దీంతో భారతదేశంలో ఇకపై వరి రైతులకు మంచి రోజులు రాబోతున్నాయేమో చూడాలి.